హాయ్, హలో, నమస్తే అందరికీ. నా పేరు నరేష్. మరి ఈరోజు ప్రధాన వార్త ఏమంటే, మరి బీసీలకి 42% రిజర్వేషన్కి మరి క్యాబినెట్ అయితే ఆమోదించింది. మరి ఇది కాంగ్రెస్ ఆడుతున్న ఒక డ్రామా అనే చెప్పొచ్చు. ఇది సాధ్యం కాదు, దీనిపైన అడ్డంకులు వస్తుంటే ఇది ఆగిపోయే అవకాశం ఉంటుంది. మరి ఎందుకో దీనిపైన వివరాలు వివరిస్తాను. మరి కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రాజకీయాలపైన విశ్లేషణ, మరిన్ని ఇన్ఫర్మేటివ్ వార్తలు ప్రతిరోజు చెప్తూ ఉంటాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మరి వివరాలకు వెళ్తే మనకు బీసీలకు కావాల్సింది ఏంటి? చట్ట ప్రకారంగా మనకు 42% రిజర్వేషన్ కావాలి. దీనికోసం చాలా రోజుల నుంచి మనం పోరాడుతున్నాం. మరి అదేవిధంగా కాంగ్రెస్ హామీ ఇచ్చినట్టు మరి అసెంబ్లీలో అయితే బిల్లు ప్రవేశపెట్టింది. ఆ తర్వాత పార్లమెంట్ కి పంపించింది కదా. ఇక్కడ అందరు కూడా మిగతా పార్టీలు కూడా సపోర్ట్ చేశారు. అయితే మనకు అక్కడ నుంచి పార్లమెంట్ లో చర్చించి మరి చట్ట సవరణ చేసి మరి 9th షెడ్యూల్లో పెడితేనే ఇది మన రాష్ట్రంలో 42% సాధ్యమవుతుంది. అయితే మన రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసింది? అక్కడ పంపించిన తర్వాత ఇంతవరకు ఫైట్ చేయలే. ప్రధానమంత్రితో కానీ, అమిత్ షాతోని, హోమ్ మినిస్టర్తో కానీ మరి అసలు చర్చించినట్లేదు, మాట్లాడినట్టు లేదు, దీనిపైన పోరాడింది లేదు. మన అఖిలపక్షాన్ని తీసుకొని వెళ్ళి గట్టిగా ఫైట్ చేసి తెచ్చుకునే ప్రయత్నం అయితే చేయలేదు. నిజానికి చెప్పాలంటే ప్రధాన పార్టీలకి కాంగ్రెస్ కానీ, బీజేపీలకు కానీ, బీఆర్ఎస్ కూడా ఈ పెద్ద పార్టీలకు, పెద్ద నాయకులకి ఎవరికి ఇష్టం లేదు బీసీలకు 42% ఇవ్వాలని. ఇది నిజం. మరి మనకు కావాల్సింది ఏంది? 42% రిజర్వేషన్ కావాలంటే మరి బీజేపీ పార్లమెంట్ ఆమోదించాలంటే వాళ్ళు చెప్పింది 2020లో అవుతుంది. మరి కులగణన, రాష్ట్రం చేసిన కులగణన చెల్లదు అని చెప్పేసిరు. మరి వాళ్ళు చేసే కులగణన ఇప్పుడు కాదు, కులగణన జనగణన ఒకటేసారి చేస్తారు, 2020లో చేస్తారు. మరి అప్పుడే వాళ్ళు చెప్పింది బీజేపీ. మరి మన బీజేపీ ఎంపీలు కూడా దీనిపైన అసలు మాట్లాడింది లేదు, దీనిపైన ప్రయత్నించింది లేదు. బీసీల 42% రిజర్వేషన్ కి అసలు సపోర్ట్ చేస్తున్నట్టయితే కనిపిస్తలేదు, 8 మంది ఎంపీలు ఉన్నప్పటికీ కదా. మరి మనం రాష్ట్ర ప్రభుత్వం అయితే మరి చెప్తుంది ఏంటంటే, నిన్న మన 2018 పంచాయతీరాజ్ చట్టం సవరించి మరి ఆర్డినెన్స్ అయితే జారీ చేస్తాం త్వరలో అంటుంది. కానీ దీనిపైన అడ్డంకులు వస్తే మరి గవర్నర్కి పంపాలి, గవర్నర్ లీగల్ ఒపీనియన్ కి. మరి దీనిపైన గవర్నర్ సంతకం పెడతాడా లేదా, మళ్ళీ మిగతా ఎవరైనా కోర్టుకు వెళ్తారు, కోర్టుకి చట్టపరంగా లేదని కోర్టుకి వెళ్తే కోర్టు అయితే ఆపేస్తే అవకాశాలు చాలా వరకు ఉన్నాయి. కోర్టుకి అయితే వెళ్తారు. మరి బీఆర్ఎస్ వెళ్తారా, కాంగ్రెస్ వెళ్ళి ఆఫీసర్, వీళ్ళు రాజకీయ నాయకులు రాజకీయం చాలా చేస్తారు, దీనిపైన ఆపాలని ప్రయత్నం అయితే చేస్తారు. అది బీఆర్ఎస్ కావచ్చు, కాంగ్రెస్ వెళ్ళి వాళ్ళే చేయొచ్చు, వాళ్ళు చేసే బీజేపీ బీఆర్ఎస్ పైన తోసేయచ్చు. ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. మనం మళ్ళా బీసీలకు అయితే జర అన్యాయమే. మరి బీసీ ఉద్యమకారులు అయితే హెచ్చరిస్తారు, ఉద్యమం అయితే ఇంకా గట్టిగానే అవుతుంది ఇది. కాకపోతే ఎన్నికలు అయితే జరిపిస్తారు. మన పార్టీ నిన్న పొన్నం ప్రభాకర్ అంటూ కూడా చిన్న ఇంటికి కూడా ఇచ్చింది, ఇది సాధ్యం కాదని అన్నట్టు ఆయన మాటలు అనిపించింది. మా పార్టీ తరఫున అయితే ఇది అడ్డంకులు వచ్చి మా పార్టీ తరఫున అయితే 42% రిజర్వేషన్ అయితే మా పార్టీ తరఫున అయితే ఇస్తాం మన మరి రాజకీయ పరంగా. మరి మీరు కూడా మిగతా పార్టీలు కూడా కంపల్సరీ ఇవ్వాలి అని అంటున్నారు. అంటే అది సాధ్యం కానట్టే కదా. వాళ్ళకు కూడా డౌట్ ఉంది. మన చట్టపరంగా వస్తేనే ఇది సాధ్యం. ఏ పార్టీకి ఎవరు అడగాల్సిన అవసరం లేదు. ఆటోమేటిక్ బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ అన్నీ వచ్చేస్తుంటాయి. ఇది జర కొంచెం కష్టమే ఇది జరగాలంటే. మరి దీనిపైన అప్డేట్స్ వస్తుంటాయి, ప్రతిరోజు చెప్తూ ఉంటాను రాజకీయాలపైన కూడా, మిగతా విషయాలపైన కూడా. ప్లీజ్ సపోర్ట్ చేయండి. వీడియోని వస్తే కామెంట్ చేయండి, మీ అభిప్రాయం కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you.